హాయ్ వ్యూవర్స్, అయిపోయింది తెలంగాణలో రాజకీయాలు. తెలంగాణ బిడ్డ, రాజన్న బిడ్డ, పాలేరు బిడ్డ, ఆడపిల్ల అంటే ఆడపిల్ల, అక్కడ పిల్ల, పాదయాత్ర అంటే ఏంటి? పాదాల మీద నడిచే యాత్ర అయిపోయినా అన్నీ అయిపోయింది. ఇక ఇప్పుడేంటి? ఎక్కడైతే జగనన్న వదిలిన బాణం అంటూ తిరిగిందో, ఎక్కడైతే వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిందో, ఎక్కడైతే ప్రతి ఒక్కరి చేత రాజన్న బిడ్డగా పిలిపించుకుందో, ఎక్కడైతే రాజకీయాల్లో ఉన్నటువంటి అంశాలను కూడా తను తెలుసుకోగలిగిందో, అక్కడ ఇప్పుడు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలుగా అడుగుపెట్టేసింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు YS Sharmila. So ఇప్పుడు ఏం చేయబోతుంది? జగనన్న సామ్రాజ్యాన్ని కోల్చబోతుంది. ఏ జగనన్న సామ్రాజ్యం కోసమైతే అహర్నిశలు తను కష్టపడిందో ఆ సామ్రాజ్యానికి అతను అధిపతి అయిన తర్వాత ఈమెను పక్కన పెట్టాడు. దాంతో సర్లే ఇంక అన్నతో కొట్లాట ఎందుకు అనుకుంది, వాళ్ళ అమ్మని తీసుకొని పక్క రాష్ట్రానికి వెళ్ళింది. వాళ్ళ అమ్మ వచ్చేసి ఆ రాష్ట్రం కొంచెం మనకెందుకమ్మా అని చెప్పింది. అదేమంటే వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షుడికి రాజీనామా చేసి నా ఇద్దరు బిడ్డలు రెండు రాష్ట్రాలు చూసుకుంటారు అని చెప్పేసి అలా అంది. తీరా తెలంగాణలో వర్కౌట్ కాల. ఇక ఇప్పుడు షర్మిల వచ్చేసి తన దారి తను చూసుకుంది. మరి విజయమ్మ గారు ఎటు ఏంటంటే తర్వాత మాట్లాడదాం. సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు షర్మిల ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడు అయింది ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి. ఇప్పుడు ఆమె అక్కడ నిలబడాలంటే ఏంటి? వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతుకున్నంతకాలం కాంగ్రెస్లో ఉన్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతుకున్నంత వరకు కూడా అతను ఏం కోరుకున్నాడు? రాహుల్ గాంధీని నేను ఏదో ఒక రోజు ప్రధానమంత్రిని చేయాలని కోరుకున్నాడు. కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశం బాగుపడిద్దని కోరుకున్నాడు. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు అన్నప్పుడు అదే కాంగ్రెస్లో ఉండాలి కదా. అన్న ఎల్లుడి సొంత పార్టీ పెట్టుకున్నాడు, అయిపోయింది. అతను కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డికి వారసురాలు, వారసుడు, ఆయన సక్సెసర్ అంటే నేనే, I am the successor of YSR అని ఈరోజు షర్మిల క్లెయిమ్ చేసుకోవాలి. అలా ఆమె సక్సెస్ అయిందంటే చాలు, వైసీపీ ఓట్ బ్యాంక్ టప్ప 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 ఆడ రాలిపోయింది, ఇటు వచ్చి యాడ్ అయిపోయింది. దీంతో కనుమరుగైపోయింది అనుకున్న కాంగ్రెస్ కాస్త నిలబడిద్ది. కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి పోటీ చేస్తే ఆ డిపాజిట్లు కూడా లేకుండా వైసీపీ ఓడిపోయింది. అండ్ టీడీపీ జనసేన గవర్నమెంట్ రావడానికి ఈజీగా స్కోప్ ఉంటుంది. ఎవరైతే ఇన్ని రోజులు ఒక్క ఛాన్స్నే అదేదో అద్భుతం వాళ్ళ చేతికి వచ్చింది అన్నట్టు ఫీల్ అయిపోయి హడావుడి చేస్తున్నారో రియాలిటీ ఏంటో తెలుసుకొని ఎవరి దారి వాళ్ళు చక్కగా చూసుకుంటారు. మీకు అర్థమైందా? ఆంధ్రప్రదేశ్లో అసలైన రాజకీయం ఇప్పుడు మొదలైంది. నిజమైనటువంటి వైఎస్ అభిమానులు, నిజమైనటువంటి కాంగ్రెస్ అభిమానులు ఇప్పుడు షర్మిల సైడ్ రాక తప్పదు. ఎందుకంటే వాళ్ళ మనస్సాక్షి ఒప్పుకోదు. ఆల్రెడీ రాజశేఖర రెడ్డి కొడుకు అని జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తే ఏం చేశాడో చూశారు.
అండ్ ఇంకా కాంగ్రెస్ సైడ్ వెళ్దాం సరైన నాయకులు వాళ్ళు కనపడలేదు. ఇప్పుడు కనపడిందిగా మరి రాజశేఖర రెడ్డి వారసురాలు, రాజశేఖర రెడ్డి కూతురుగా ఇంకా అటు వెళ్ళాలి, వెళ్తారు. అండ్ టీడీపీకి ఉండే ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంది, జనసేనకు ఉండే ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంది. సో అది కనుక ఖచ్చితంగా వాళ్ళు చేపడితేనే ఏదైనా సరే రాష్ట్రంలో చేయడానికి స్కోప్ అనేది ఉంటుంది మంచిగా. ఆల్రెడీ జగన్ ఒక ఛాన్స్ ఇచ్చారు, అదే లాస్ట్ ఛాన్స్ లాగా చేతులాగా చేసేసుకున్నాడు. ఇప్పుడు ఇక షర్మిల వచ్చేసి రాజన్న వారసురాలుగా కాంగ్రెస్ పార్టీని బతికించడానికి తన ఎఫర్ట్స్ తనైతే గట్టిగా పెట్టబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇక మీదట ఏం జరగబోతోంది అన్నప్పుడు షర్మిలగా మాత్రం ఓ రకంగా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయి నాకైతే అనిపిస్తుంది. YS Vivekananda Reddy ఒకనాడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆ తర్వాత మరలా వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. బట్ ఇప్పటికీ వైఎస్ వివేకానంద రెడ్డిని ఇప్పుడున్న వైసీపీ వాళ్ళు Jagan రెడ్డి వ్యతిరేకంగా YS Vivekananda Reddy ఉన్నాడు, ఆయనకి ఏమైందో తెలుసు కదా అని అంటూ షర్మిల కూడా అంతే అని అనటంలో నాకైతే చాలా చాలా చెడు అర్థాలు కనిపిస్తూ ఉంది. బట్ షర్మిల గారికి ఏం కాకూడదు, ఆమె బాగుండాలా, వైఎస్ రాజశేఖర వారసురాలుగా కాంగ్రెస్ పార్టీలో ఓ వెలుగు వెలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, అన్న అన్నే చెల్లి చెల్లే, నో డౌట్. కానీ జగన్మోహన్ రెడ్డి కన్నా షర్మిల వచ్చే చాలా విషయాల్లో బెటర్గా ఉంటారు. ఆమె అసభ్య పదజాలం వాడరు, అండ్ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పర్సనల్ విషయాల జోలికి పోదామే. ఒక రకంగా నిజంగా వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించిన క్వాలిటీస్ ఏమైనా ఉంటే కొద్దో గొప్ప, అన్ని కాదు కొద్దో గొప్ప ఉంటే అవి జగన్కైతే రాలే, ఖచ్చితంగా షర్మిలకైతే వచ్చే నాకైతే అనిపిస్తూ ఉంది. అండ్ ఏపీలో అసలు రాజకీయం ఇప్పుడు మొదలు కాబోతోంది. వైసీపీకి సంబంధించినటువంటి సామ్రాజ్యం పతనం కావటానికి తొలి అడుగు కాదు, చాలా స్ట్రాంగ్ అడుగు ఇదే నాకు అనిపిస్తూ ఉంది.